ప్రధాని నరేంద్ర మోదీ రేపు అమరావతిలో పర్యటించనున్నారు. రాజధానిలోని పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. ఇందులో భాగంగా భారీ బహిరంగ సభను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని పర్యటన కట్టుదిట్టమైన భద్రత నడుమ సాగనుంది. ఇప్పటికే సభా ప్రాంగణాన్ని ఎస్పీజీ సిబ్బంది తమ ఆధీనంలోకి తీసుకుంది. ప్రధానితో పాటు వేదికపై మొత్తం పద్నాలుగు మంది కూర్చోనున్నారు. ప్రధాన వేదికపై మోదీతో పాటు రాష్ట్ర governor, C M Chandrababu, deputy C M Pawan Kalyan, కేంద్ర రాష్ట్రాల మంత్రులు కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. ఇక బహిరంగ సభకు మూడు వేర్వేరు ప్రాంగణాలు ఏర్పాటు చేసినా వేదిక మాత్రం ఒక్కటే ఉంది. ప్రధాని భద్రతా కారణాల రీత్యా హెలీప్యాడ్ నుంచి కారులో నుంచి అభివాదం చేస్తూ వేదిక వద్దకు చేరుకుంటారు మోదీ. వేదిక ఎదురుగా అమరావతి రైతులకు ప్రత్యేకమైన గ్యాలరీ ఏర్పాటు చేశారు. అమరావతిలో రేపు నలభై తొమ్మిది వేల నలభై కోట్ల పనులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. హైకోర్టు, సెక్రటేరియట్, అసెంబ్లీ భవనాలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు, న్యాయమూర్తుల నివాస సముదాయాలకు శంకుస్థాపన చేయనున్నారు. నాగాయలంకలో పదిహేను వందల కోట్లతో నిర్మించే మిసైల్ టెస్ట్ రేంజ్కు శంకుస్థాపన చేస్తారు. ఇక ఉదయం పదకొండు గంటల నుంచే సభా ప్రాంగణానికి అనుమతిస్తారు. ట్రాఫిక్ ఇబ్బందులు రాకుండా ముందస్తుగా ప్రత్యామ్నాయాలు సూచించారు.
ఇక మోదీ రేపు అమరావతికి వెళ్లే నేపథ్యంలో మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రైట్ స్రవంతి, ఏదైతే రేపు అమరావతి పునరంకిత సభకు ప్రధాని మోడీ రాబోతున్నారు, ఇందుకు సంబంధించి కూడా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అయిపోయాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే మూడు రోజుల ముందుగానే ఎస్పీజీ దళాలు అక్కడ చేరుకున్నాయి. ఎందుకంటే ఉగ్రవాది దాడి నేపథ్యంలో జరుగుతున్న సభలు కాబట్టి అన్ని సభల్లో మోడీ ఎక్కడెక్కడ సభల్లో పాల్గొంటున్నారో ఆ సభలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎస్పీజీ భద్రతా సిబ్బంది ఆధీనంలోనే ఉంటున్నాయి. ఇప్పుడు ఏదైతే రేపు ఉదయం పది గంటల నుంచి కూడా తీసుకుని సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఏదైతే పునరంకిత సభ జరుగుతుందో అమరావతిలో, ఆ ఏరియా మొత్తం కూడా ఎస్పీజీ దళాల చేతుల్లో ఉంది. అదేవిధంగా అక్కడ ట్రాఫిక్ ఆంక్షలు కూడా కఠినంగా ఉన్నాయని చెప్పేసి కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి ఏదైతే పునరంకిత సభ పేరుతో కూటమి మరోసారి ప్రజల్లోకి వెళ్ళబోతుంది. ఎందుకంటే రాజధానికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చే దిశలోనే ఈ సభ ఉండబోతుందని మాత్రం తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇది ఒక రాజకీయ సభ కూడా అనుకోవచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి ప్రధాని మోడీని ఆహ్వానించడం, అదేవిధంగా ఇక్కడ సభ ఏర్పాట్లను దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. అయితే ముందు నుంచి ఏదైతే షెడ్యూల్ ప్రకారం ఇక్కడ ప్రధాని రాబోతున్నారు. మరోవైపు చూసుకుంటే కనుక ఈ పెహల్గాం ఉగ్ర దాడి తర్వాత జరుగుతున్న సభ కాబట్టి ఇక్కడ చాలా సీరియస్గా సెక్యూరిటీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఇంచు కూడా ఇప్పటికే ఎస్పీజీ దళాలు మొత్తం కూడా పరిశీలన జరిపాయి. అదేవిధంగా స్థానిక పోలీసులు కూడా దగ్గరుండి ఈ సభను పర్యవేక్షిస్తున్న పరిస్థితి. స్టేజ్ మీద కేవలం పన్నెండు మందికి మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. ప్రధాని మోడీతో పాటుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు కేంద్ర మంత్రులు స్టేజ్ మీద ఉండబోతున్నారు. మిగతా వారందరూ కూడా కిందకే వాళ్ళకి వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సభకు రాబోతున్న ప్రతి ఒక్కరికి కూడా పాసులో అధికారికంగా ఇచ్చారు. వారిని మాత్రమే లోనికి ఎంట్రీ కానివ్వబోతున్నారు. సో మొత్తానికి పునరంకిత సభ పేరుతో మరోసారి రాజధానిని అమరావతి అని చెప్పేసి ప్రజల్లోకి తీసుకెళ్లేందుకే ఈ సభ జరుగుతున్నట్లు మాత్రం తెలుస్తుంది. ఇక మరోవైపు చూసుకుంటే కనుక ప్రధాని మోడీ ప్రసంగం ఏ విధంగా ఉండబోతున్నది కూడా ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే పెహల్గాం ఉగ్రదాడి తర్వాత జరిగిన రెండు సభల్లో కూడా మోడీ స్థానిక స్థానికంగా ఉన్న ఏదైతే కార్యక్రమానికి వచ్చారో ఆ కార్యక్రమానికి సంబంధించి జస్ట్ నిమిషం పాటు మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత మొత్తం దేశం సంబంధించి ఉగ్రదాడికి సంబంధించి పాకిస్తాన్ చేస్తున్న ఏవైతే అరాచకాలు ఉన్నాయో వాటి గురించి మాత్రమే ప్రస్తావించడం జరిగింది. రేపు జరగబోయే సభలో కూడా ప్రధాని మోడీ ఈ అంశాలన్నింటినీ కూడా మాట్లాడబోతున్నారు, ప్రజల ముందు ఉంచబోతున్నారు. అయితే పునరంకిత సభ ద్వారా మరోసారి ఈ అమరావతి రాజధాని అని చెప్పేసి చెప్పడానికే ఈ కూటమి ప్రభుత్వం ఈ సభను ఏర్పాటు చేసింది. మొత్తానికైతే ప్రధాని రేపు రాబోతున్నారు. వచ్చి వెళ్ళేంత వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికైతే ఒక టెన్షన్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. అదేవిధంగా మోడీ ఏం మాట్లాడబోతున్నారు అనేది కూడా ఒక చర్చనీయాంశంగా ఉండబోతుంది స్రవంతి.
ఓకే శ్రీనివాస్, అంటే రేపు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు కాబట్టి రేపు ఇక్కడికి వచ్చిన తర్వాత సభలో ఏపీకి ఏమైనా ప్రత్యేక హామీలు ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అయితే ఇప్పుడున్న మనకు ఉన్న సమాచారం ప్రకారం చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో యాభై ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి పనులకి మోడీ శంకుస్థాపన చేయబోతున్నారనేది మాత్రము ప్రస్తుతమైతే ఉన్న సమాచారము. అందులో ఏ రోడ్లకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఏవైతే కొన్ని ప్రాజెక్టులు ఇప్పటికీ కూడా పెండింగ్లో పెండింగ్కి సంబంధించి కొన్ని రాయితీలు ప్రకటిస్తారా లేకపోతే దానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారో అనే అంశాలన్నింటి మీద కూడా ప్రధాని మోడీ మాట్లాడబోతున్నారు, ప్రజలకు హామీ ఇవ్వబోతున్నారు. ఈ హామీ తర్వాత మోడీ మరికొద్దిసేపు అక్కడ ఉన్న బీజేపీ నేతలతోని కొద్దిసేపు సమావేశం అవుతారు. ఆ తర్వాత తిరిగి ఢిల్లీకి ప్రయాణం కాబోతున్నారు. స్రవంతి
ఓకే శ్రీనివాస్, అంటే రేపు జరిగే సభకి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తనకు కూడా ఆహ్వానం ఇచ్చినట్టు సమాచారం అందుతోంది. మరి తను వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
స్రవంతి నిన్న మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డికి అయితే ఆహ్వానం పంపించారు. అయితే జగన్మోహన్ రెడ్డి తన నివాసంలో లేని కారణంగా ప్రోటోకాల్గా అక్కడ ఉన్న అధికారికి ఇచ్చి వెళ్ళడం జరిగింది. అయితే రేపు జగన్మోహన్ రెడ్డి ఈ పునరంకిత సభకు హాజరవుతారా లేదా అనేది ఇప్పటికీ కూడా ఆయన కార్యాలయం నుంచి ఏ విధమైన సమాచారం లేదు. అయితే మనకున్న సమాచారము రాజకీయంగా మనకున్న దాన్ని బట్టి చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి రాకపోవచ్చు అనేది మాత్రం తెలుస్తుంది. అయితే దీనికి మన జగన్మోహన్ రెడ్డి కావచ్చు లేకుండా పార్టీ నాయకులు కావచ్చు ఏం కారణాలు చెప్తారో చూడాలి. శ్రవంతి.
Thank you Srinivas.